దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. యేసుక్రీస్తు వారి నామములో శుభములను తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ లేఖనములలో మన ధ్యానార్థము కొరకు 55వ కీర్తన 22వ వచనములు. 55వ కీర్తన 22వ వచనము. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. దేవుని బిడలకు తాను చెప్పుచున్న మాటలు ఆదరణననేది కలిగించుచూ ఉన్నది. లోకములో ఎంతోమంది ఆదరణ లేనివారుగాను, కలవరములతోనూ భారములతోనూ కృంగుచున్న వారి అందరికీ ఈ వాక్యము ద్వారా మనము ధైర్యపరచబడుతూ ఉన్నాం. ప్రతి మనిషి మీద ఒక భారం అనేది కనబడుతూ ఉన్నది. పాప భారం అనవచ్చు, లోక భారములు అనవచ్చు, ఇంకా ఎన్నో భారముల చేత మనుష్యుడు కృంగిపోతూ ఉన్నాడు. వాక్యము మనకేం బోధిస్తుంది? మన భారములన్నీ కూడా దేవుని మీద మోపమని చెప్పుచూ ఉన్నది. కనుకని యేసు ప్రభు వారు కూడా లోకములో ఉన్నప్పుడు ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చెదనని చెప్పాడు. మన పాప భారములన్నీ కూడా తొలగిపోయి దేవుని విశ్రాంతిలోనికి మనం ప్రవేశించాలి. సమాధానం మనం పొందుకోవాలి. కలవరములు లేని జీవితాన్ని చేయడానికి ప్రభువు మనలను పిలుచుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, చదవబడిన వాక్య భాగములో మన భారములన్నీ దేవుని మీద మోపినప్పుడు ఆయన మనలను ఆదుకుంటూ ఉన్నాడు. కృంగిన వారిని పైకి లేవనెత్తుచూ ఉన్నాడు. పెంట కుప్పలో నుండి, దరిద్ర స్థితిలో నుండి ఒక మనుషుణ్ణి దేవుడే పైకి లేవనెత్తాలే తప్ప ఏ మనుషుడు కూడా వారిని పైకి లేవనెత్తలేరు. కనుకనే దావీదు భక్తుడు తన జీవితములో అనుభవపూర్వకముగా తెలియజేస్తున్నటువంటి మాటలు ఇవి. దాని క్రింద వచనములో మనం గమనించుచూ ఉన్నాము, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు అని చెప్పాడు కదా.
నీతిమంతులంగా మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు మనము కదల్చబడని ఒక గుంపు జనాంగమై ఉన్నాం. లోకములో ఎక్కడ చూసినా అనీతి అనేది తాండవమాడుచూ ఉన్నది. అనీతి కార్యములు జరుగుతూ ఉన్నాయి. దుష్టక్రియలు జరుగుతూ ఉన్నాయి. కీడైన కార్యములను చేయడానికి మనుష్యులందరూ కూడా పురికొల్పబడుచూ ఉన్నారు. కీడైన తలంపులతో అనేకులు ఈ లోకములో తమ జీవితములనేవి వ్యయపరిచే స్థితికి వచ్చారు. మేలు చేయడం కంటే కీడు చేయడానికే చాలామంది ప్రభావితులుగా మారిపోతూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు అని చెప్పాడు కదా. మరి నీతి యావత్తు అనేది ప్రతి మనుషునిలో కూడా జరగాలి. అనీతిగా ప్రవర్తించుచున్నవారు, దుష్ట కార్యములను చేయుచున్నవారు, వారి రాజ్యములు వారి దేశములనేవి కదిలించబడుతూ ఉంటాయి. అయితే దేవుని రాజ్యము అనున్నది స్థిరముగా ఉండే రాజ్యముగా ఉన్నది. ఎవరైతే నీతి యావత్తును జరిగించలేకుండా, నీతిమంతులుగా కొనసాగలేకుండా ఉంటున్నారో వారందరూ కూడా కదల్చబడుతూ ఉంటారు. అయితే ఇక్కడ నేను ఒకటి మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఎవరెవరు కదల్చబడరు? నేను మరలా చెప్పుచున్న మాట, ఎవరెవరు కదల్చబడరు అని మనము గమనించుచూ ఉన్నప్పుడు వాక్యానుసారముగా మనము పరిశీలన చేయబోతూ ఉన్నాం. లోకములో కదల్చబడే గుంపు ఉన్నారు. క్రైస్తవ మార్గములో ప్రయాణం చేస్తున్నటువంటి వారు కదల్చబడకుండా తమ జీవితములనేవి కొనసాగిస్తూ ఉన్నారు. నాలుగు విషయములను నేను మీ ముందు ఉంచుతాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరెవరు కదల్చబడరు అనే అంశం మీద ఈ వర్తమానం అనేది మీకు అందించుచూ ఉన్నాను. ఎవరెవరు కదల్చబడరు ఈ కార్యములనేవి నాలుగు కార్యములను మీ ముందు ఉంచుతూ ఉన్నాను. మొదటిగా, యెహోవా యందు నమ్మికయుంచువారు కదల్చబడరు. మొదటిగా యెహోవా యందు నమ్మికయుంచువారు కదల్చబడరు. 125వ కీర్తన మొదటి వచనములో యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. దేవుని యందు నమ్మకముంచాలి. అలాంటి వారిని చూసి వాక్యము సెలవిస్తూ ఉన్నది, వారు కదలక నిలుచు సీయోను కొండవలే కనబడతారని. మరి ఈ రోజుల్లో దేవుని యందు మనము నమ్మకముంచుచున్నామా? మనుషుల యందు నమ్మకముంచుచున్నామా? దేవుని యందు మనము నమ్మకముంచినట్లయితే కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటామని చెప్పి వాక్యం మనలను ధైర్యపరుస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని యందు నమ్మకముంచిన ప్రతి ఒక్కరూ కూడా కదల్చబడరు. యెహోవా యందు నమ్మికించిన వారికి ఆయన కృప వారిని ఆవరించుచున్నదని 32వ కీర్తన 10వ వచనములో చెప్పబడుతూ ఉన్నది. భక్తిహీనులకు వేదనలు అనేకములు కలుగుచూ ఉన్నవి. అనేక వేదనలనేవి భక్తిహీనులను వెంటాడుచూ ఉన్నది. కానీ దేవుని బిడలకు, దేవుని యందు నమ్మకముంచిన వారికి నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారని చెప్పి ధైర్యపరిచే మాటలనేవి ఈ సమయంలో మనకు బోధించబడుతూ ఉన్నాయి. ఒకవేళ ఇంతవరకు దేవుని యందు నమ్మకముంచకపోతే ఈ సమయము నుండి దేవుని యందు నమ్మకముంచినప్పుడు నీ జీవితములో కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉండెదవు. రెండవదిగా గమనించుచూ ఉన్నప్పుడు యెహోవా యందు గురి నిలుపువారు అని చెప్పి చెప్పబడుతూ ఉన్నది. దావీదు రాసిన 16వ కీర్తన 8వ వచనములో సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను అని అంటున్నాడు. మన గురి మన ప్రభు వైపు ఉండాలి.
మన యొక్క గురి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకూడదు. మన యొక్క గురి లోకం మీద నిలిపేవారముగా ఉండకుండా దేవుని వైపు మన గురి నిలిపినట్లయితే, దేవుని మీద మన గురి నిలిపినట్లయితే మన జీవితాలు బాగుపడతాయి. కనుకనే లోకములో ఎంతోమంది దేవుని వైపు ఉండవలసిన గురి లోకం వైపు తమ దృష్టిని మళ్ళినప్పుడు ఆత్మీయ జీవితములో పడిపోతూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడలారా, ఈ మాటలు వింటున్నటువంటి మీ బ్రతుకులలో దేవుని వైపు గురి నిలుపుచూ ఉన్నారా? దేవుని వైపు మన దృష్టి నిలిపినట్లయితే మనకు ఆశీర్వాదములనేవి కలుగుతూ ఉంటాయి. ప్రతి కుటుంబములోను, ప్రతి వ్యక్తిగత జీవితములోనూ దేవుని వైపు మన గురి నిలపాలని ఈ వర్తమానము ద్వారా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తులుల కార్యములు 2వ అధ్యాయము 25వ వచనములో కూడా ఈ మాటలను గురించి మనం చదువుతూ ఉన్నాం. అపోస్తులుల కార్యములు 2వ అధ్యాయము 25వ వచనమందు, ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని. మనం ఎల్లప్పుడూ మన గురి, మన దృష్టి ప్రభువును చూచే విధముగా ఉండాలి. లోకములో మనలను మోసపరిచే కార్యములు మన దృష్టికి ముందుకు వచ్చినా కూడా వాటిని త్యజించి దేవుని వైపు మనం చూసేవారముగా ఉండాలి. మరి దేవుని వైపు మనం చూడాలంటే మన గురి ఆయన వైపు ఉండాలి. కనుక రెండవదిగా ఎవరు కదల్చబడరు అని మనం గమనించుచూ ఉన్నాము. యెహోవాయందు గురి నిలిపిన వారు. మూడవదిగా మనం గమనించినట్లయితే యెహోవాను ఆశ్రయించువారు కదల్చబడరు. మూడవదిగా యెహోవాను ఆశ్రయించువారు కదల్చబడరు. కీర్తనలు 62 6వ వచనము నుండి 8వ వచనం వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు 62వ కీర్తన 6వ వచనము నుండి 8వ వచనం వరకు గమనించినట్లయితే యెహోవాను ఆశ్రయముగా చేసుకున్నటువంటి వారు. దేవునిని ఎప్పుడైతే మనం ఆశ్రయించుచూ ఉన్నామో మనము కదల్చబడము, మనము కలవరపడము, మనలో దిగులు అనేది రాదు. కనుకనే దేవునిని ఆశ్రయించడం కంటే మనుషులను అధికముగా మనం ఆశ్రయించుచూ ఉన్నప్పుడు మన బ్రతుకులలో అనేక ఆశీర్వాదములను కోల్పోతూ ఉన్నాం. దావీదు భక్తుని యొక్క జీవితములో దేవునిని ఎల్లప్పుడూ కూడా ఆశ్రయించే వ్యక్తిగా మారాడు. కనుకనే మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మనుషులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట మేలునని చెప్పుచూ ఉన్నాడు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలును కొదువై ఉండదని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, మనము మూడవదిగా యెహోవాను ఆశ్రయించే ప్రజలంగా ఉన్నట్లయితే మనము కదల్చబడము. నాలుగవదిగా మనము గమనించుచూ ఉన్నాము, నీతిమంతుడు ఎన్నటికిని కదిలింపబడడు. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 30వ వచనములో నీతిమంతుడు ఎన్నటికిని కదిలింపబడడు. ఈ లోకములో మనం బ్రతికినంత కాలము నీతిమంతులంగా మనము కొనసాగాలి. నీతి యావత్తును మనము జరిగించాలి. క్రైస్తవ మార్గములోనికి వచ్చిన తర్వాత నీతి యావత్తును జరిగించే ఒక వ్యక్తిగా మనము ఈ మార్గములో నడవాలే తప్ప, పూర్వములో ఉన్న మన ప్రాచీన కార్యములను బట్టి, ప్రాచీన పురుషుడు చేస్తున్నటువంటి క్రియలను బట్టి మనం ఇంకా సరియైన మారు మనసు లేకుండా మార్పు చెందలేని బిడలంగా మనం ఉన్నట్లయితే మనము కదిలించబడే వారముగా ఉన్నాం. అయితే దేవుని వాక్యం ఏం బోధిస్తూ ఉన్నది? నీతిమంతుడు ఎన్నటికిని కదిలింపబడడు. నా ప్రియ దేవుని బిడలారా, ఎవరెవరు కదల్చబడరు అని వాక్య అంశం మీద ఇంతవరకు దేవుని వాక్యమును మనం విన్నాము. మన జీవితములో కదల్చబడకుండా ఉండాలంటే ఈ నాలుగు విషయములనేవి మనము అనుభవంలోనికి తీసుకుని వాటిని అనుసరించి దేవుని వాక్యానుసారముగా మనం నడుచుకుంటూ ఆయన రాకడకు మనము సిద్ధపడుటకు దేవుడే మనందరికీ కృప దయచేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. మాలో ఉన్న కదల్చబడే క్రియలు ఏవైతే ఉన్నావో వాటిని విడిచిపెట్టి కదల్చబడకుండా ఉండడానికి కావలసిన కృపను మాకు ఇవ్వండి. ముందుగా మిమ్మలను నమ్మినప్పుడు మేము కదల్చబడము. మీ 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 ఎడల గురి నిలిపినప్పుడు మేము కదల్చబడము. మిమ్మలను ఆశ్రయించినప్పుడు మేము కదల్చబడము. మేము నీతిమంతులంగా బ్రతుకుతూ ఉన్నట్లయితే ఎన్నటికి కదల్చబడమని వాక్యముల ద్వారాగా మీరు మాతో కూడా మాట్లాడారు, మమ్మలను ధైర్యపరిచారు, మమ్మలను బలపరిచారు. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. రాబోయే దినాలలో ప్రభువా, అనేక ఆత్మీయ విషయములు నేర్చుకుని దాని ప్రకారముగా జీవించే కృపను మాకందరికీ దయచేయండి. సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.